మరో breaking news చూస్తున్నాం. మాదాపూర్ పేస్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన ఠాగూర్ సినిమా సీన్ రిపీట్ అయింది. ఠాగూర్ సినిమాను తలపించేలా వైద్యం చేశారు పేస్ హాస్పిటల్ సిబ్బంది. అసలు విషయం ఏంటంటే రెండు రోజుల క్రితం లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్న క్రమంలో పేస్ హాస్పిటల్లో లింగంపల్లికి చెందిన ఎల్లమ్మ అనే మహిళను కుటుంబ సభ్యులు చేర్చారు. హాస్పిటల్లో చేర్చుకునే సమయంలో రెండు లక్షల ఇరవై వేలు కట్టించుకున్నారు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటిన ఉదయం ఎల్లమ్మ ఆరోగ్యం మెరుగుపడిందని పేస్ హాస్పిటల్ డాక్టర్లు ఆమె కుటుంబ సభ్యులకు తెలిపారు.
ఏంటి మీకు కూర్చోబెట్టి ఎవరైతే కన్సర్న్ పర్సన్స్ ఉంటారో ఆ పర్సన్స్ తోటి కూర్చోబెట్టి వీడియో కౌన్సిలింగ్ చేశారా చేయలేదా?
అదంతా వదిలేద్దాం, ఒక్కటే చెప్తా నేను.
చేశారా చేయలేదా?
చేసిండు. ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడు
అంతేకాక నిన్న డిశ్చార్జ్ చేస్తామని కూడా డాక్టర్లు వెల్లడించినట్టు తెలుస్తోంది. అయితే నిన్న ఉదయం డిశ్చార్జ్ చేయకుండా ఎల్లమ్మ పరిస్థితి విషమంగా ఉందని ఇంకా మూడు లక్షలు చెల్లించాలని పేస్ హాస్పిటల్ సిబ్బంది హుకుం జారీ చేసింది. ఇక ఆ మూడు లక్షలు హాస్పిటల్లో డిపాజిట్ చేయడానికి వెళ్లగా ఎల్లమ్మ చనిపోయిందని హాస్పిటల్ సిబ్బంది వెల్లడించారు. ఈ క్రమంలో డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఎల్లమ్మ చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. సిబ్బంది మాత్రం మూడు లక్షలు కడితేనే డెడ్ బాడీని ఇస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలో బంధువులు హాస్పిటల్ ముందు ధర్నాకి దిగారు.
వదిలేద్దాం, ఒక్కటే చెప్తా నేను.
చేశారా చేయలేదా?
చేసిండు. మనిషిని ఇంకా ఐదు గంటల నుంచి పెట్టుకొని మేమే ఉండి మేమే కొట్లాడి మేమే చేసుకొని మళ్ళీ రెండు లక్షల బిల్లు అంటే మేమెందుకు కడతాం? బాడీ ఇచ్చేస్తే వెళ్ళిపోతాం. సర్జరీ సక్సెస్ అయిందన్న తర్వాత మనిషి ఇప్పుడు లేదు, దానికి కూడా మళ్ళీ రెండు లక్షల బిల్లు.
ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి మంచిగా ఉందని చెప్పారు. ఐసీకి షిఫ్ట్ చేసారు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రూమ్లోకి షిఫ్ట్ చేస్తా అని చెప్పారు. నిన్న సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ నేను, మా అత్త, మా అత్త వాళ్ళ కొడుకు, మా బొమ్మడిది కూడా చూసి మాట్లాడాడు. మమ్మీ కూడా కలిసి కళ్ళు తెరిచింది. పొద్దున ఎయిట్ టెన్ నుంచి ఎయిట్ ట్వెల్వ్ వరకు two to three miss calls ఉన్నాయి. వాష్రూమ్లో ఉండే నేను పొద్దున ఎయిట్ ఫిఫ్టీ నుంచి వితిన్ త్రీ టు ఫోర్ మినిట్స్లో మళ్ళీ నేను కాల్ చేసిన. ఏమైందంటే అన్నపూర్ణ పేషెంట్ తాలూకా అంటే అవునని చెప్పినాను. అది మీ మదర్కి ఆక్సిజన్ లెవెల్స్ కింద పడిపోతున్నాయి, అది వెంటిలేటర్ సపోర్ట్ పెట్టాలని చెప్పారు. అది లివర్ ప్రాబ్లం, లివర్ ఫంక్షన్ అయితే లేదు, దాని టిప్స్ అని ఒక సర్జరీ సజెస్ట్ చేసారు. అది అది నిన్న చేసారు ఆ సర్జరీ. మళ్ళీ ఈరోజు పొద్దున ఎయిట్ థర్టీకి అది వెంటిలేటర్ పెట్టారు. ఈవినింగ్ మధ్యాహ్నం వరకు ఇక ఇచ్చేసారు, డిక్లేర్ ఇచ్చేసారు అమ్మ చనిపోయారు అని చెప్పి. నిన్ననేమో మంచిగా ఉందని చెప్పారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో రూమ్ కూడా షిఫ్ట్ చేస్తా అని చెప్పారు.
డెడ్ బాడీకి five and half lakhs payment చేయమని చెప్పి మమ్మల్ని దమ్దమ్ చేస్తున్నారు. పొద్దున్న నుంచి అదే ఇప్పటిదాకా బాడీ చేయలేము. ఇప్పుడు ఏమంటున్నారు, మీ బాడీ మీరు తీసుకెళ్ళిపోండి. మేము ఏమడుగుతున్నాం, డాక్టర్ వచ్చి ఎట్లా చనిపోయిందని అడిగితే కూడా అది కూడా చెప్తలేరు. దగ్గర కూడా అన్నిసార్లు దొబ్బేస్తున్నారు మమ్మల్ని బయటికి. పేపర్ కూడా ఇస్తలేరు, మీరు పైసలు ఏం కట్టకండి వెళ్ళిపోండి, ఇటు నుంచి వెళ్ళిపోండి అని దొబ్బేస్తున్నారు. కానీ మాకు ఒక్క ఒక సమాధానం కూడా, రెస్పాన్స్ కూడా ఇస్తలేరు. ఒక డాక్టర్ ఎట్లా చనిపోయింది ఎట్లా చనిపోయింది అడిగితే కూడా చెప్తలేరు. అదే డాక్టర్ నిన్న జీరో పర్సెంట్ రిస్క్, మీ అమ్మ మీ అమ్మ మంచిగా ఉంది బయట పడ్డదని చెప్పిండు. ఇప్పుడు అదే డాక్టర్ ఒక్కసారి మేము మాట్లాడతామంటే మనం కలవని కూడా కలవనిస్తలేరు డాక్టర్. మాకు మాకు సమాధానం కూడా చెప్తలేరు. అదే మేము ఏమంటున్నాం, డాక్టర్ వచ్చి మాకు సమాధానం చెప్పమని అడుగుతున్నాం మేము.